Hi hello friends, welcome to my channel. A P D S C సంబంధించి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. మరి అదేంటో తెలుసుకునే ముందు ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. మరి dsc కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం తెలుగు వ్యాకరణం పుస్తకం అయితే శ్రీ కృషి పబ్లికేషన్స్ వారైతే విడుదల చేయడం జరిగింది. మరి ఇందులో వెయ్యికి పైగా ప్రాక్టీస్ బిట్స్ అయితే ఉంటాయి. మరి ఈ పుస్తక ప్రత్యేకతలు ఏంటి అంటే ఒకటి నుంచి పదవ తరగతుల వరకు కొత్త సిలబస్ అంటే ప్రస్తుత సిలబస్ ఆధారంగా రూపొందించిన ఏకైక తొలి వ్యాకరణ పుస్తకం అన్నమాట. ఇందులో ప్రతి టాపిక్కి సంబంధించి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మరి వాటితో పాటు టెక్స్ట్ బుక్స్లో ఇచ్చిన ఎగ్జాంపుల్స్ని కూడా మనం ఇందులో పొందుపరచడం జరిగింది. మరి ఈ బుక్ వచ్చేసి S G T, S A, L P, language pandit అలాగే టీజీటీ, పీజీటీ వారికి అయితే ఎంతో ఉపయోగకరం అన్నమాట. సో మరి ఈ బుక్ కావాలి అనుకున్న వారు క్రింద కనిపిస్తున్న నంబర్ని కాంటాక్ట్ అయ్యి పుస్తకాన్ని అయితే పొందగలరు. మరి ఈ బుక్ ఎంఆర్పి రేట్ వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ అండి. ప్లస్ ప్రజెంట్ అయితే ఆఫర్ నడుస్తుంది, మీకు హండ్రెడ్ రూపీస్కే బుక్ ఇస్తాము. అదేవిధంగా ఫార్టీ రూపీస్ మాత్రమే మీకు ఎక్స్ట్రా డెలివరీ ఛార్జ్ అనేది ఉంటుంది. అంటే టోటల్గా రెండు వందల రూపాయలు విలువ చేసే పుస్తకాన్ని కేవలం నూట నలభై రూపాయలకే మీకు హోమ్ డెలివరీ చేయడం అయితే జరుగుతుంది. మరి ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే. ఈ ఆఫర్ అయిపోయిన తర్వాత మీకు ఎంఆర్పి రేట్కే బుక్ అయితే ఇస్తాము. And one ninety nine plus forty rupees extra delivery charge అయితే ఉంటుంది. మరి విషయానికి వచ్చినట్టయితే పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులతో మెగా dsc నోటిఫికేషన్ మరింత ఆలస్యం అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి ఎందుకంటారా? ఎస్సీ వర్గీకరణపై ఆర్ఆర్ మిశ్రా నేతృత్వంలో నియమించిన ఏకసభ్య కమిషన్ నివేదిక వచ్చిన తర్వాతనే dsc ప్రక్రియ ప్రారంభిస్తామని విద్యాశాఖ కార్యదర్శి అయిన కోనా శశిధర్ గారు తెలపడం జరిగింది. మరి ఈ విషయం అయితే అందరికీ తెలిసింది. మరి ఈ నివేదిక ఎప్పటికి వస్తుందో తనకు తెలియదని, దీనికి సంబంధించిన అంశం తన పరిధిలో లేదని ఆయన చెప్పారు. ఈ ఎస్సీ వర్గీకరణపై అయితే ఒక కమిషన్ వేయడం జరిగింది కదా. ఈ కమిషన్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత అరవై రోజుల్లో నివేదిక అయితే ఇవ్వాల్సి ఉంటుంది. బట్ ఇందుకు సంబంధించి అరవై రోజుల్లోనే నివేదిక వస్తుందా లేదా ఇంకా దీనికి సంబంధించి ఏదైనా లేట్ అయ్యే అవకాశం ఉందా అనే విషయం అయితే తన నివేదికలో లేదనేసి మనకు కోనా శశిధర్ గారు క్లారిటీ అయితే ఇచ్చేశారు. మరి ఈ ఎస్సీ వర్గీకరణ అంత తొందరగా అవుతుందా అనే విషయం కూడా ప్రశ్నార్థకంగా మారింది. మరి ఏకసభ్య కమిషన్ నివేదిక వచ్చిన తరువాతనే మనకు dsc ప్రక్రియ అయితే ప్రారంభిస్తామని క్లియర్ కట్గా మనకు చెప్పారు. కమిషన్ ఏదైనా పనిని స్వీకరిస్తే మరి దానికి సంబంధించి అరవై రోజుల్లో అయితే నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ అరవై రోజుల్లోనే నివేదిక ఇస్తే మనకు dsc నోటిఫికేషన్ అతి త్వరలో వస్తుంది. లేదా ఈ అరవై రోజులు దాటిన తర్వాత ఇంకా సమయం పట్టినట్టయితే మరి మెగా dsc ఇంకాస్త ఆలస్యమయ్యే సమయం అయితే కనిపిస్తుంది. సో మరి dsc ఇంకా లేట్ అయితే కన్ఫామ్గా మనకు టెట్ పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ప్రభుత్వ నిర్ణయం ఏదైనప్పటికీ మనకు సమయం వచ్చింది. సో ఇంకాస్త మనం బాగా ప్రిపేర్ అవ్వడానికి మనము ప్రయత్నిద్దాము అనే పాజిటివ్ ఒపీనియన్తోనే మీరు ముందుకు సాగండి. సో మరి dsc ఇప్పట్లో రాదు, నోటిఫికేషన్ వచ్చినాక చదువుదాం అనుకుంటే నోటిఫికేషన్ వచ్చినాక చదవడం అంటూ ఏది ఉండదండి. నోటిఫికేషన్ వచ్చేపాటికి మీరు చదివింది అయిపోయి ఇన్ కేస్ నోటిఫికేషన్ వస్తే ఎర్లీగా మీరు ఆ టైంలో జస్ట్ మీరు రివిజన్ చేసుకోవాలే కానీ అప్పుడు స్టార్ట్ చేస్తే మీరు ఎప్పటికీ విజయం సాధించలేరు. ఎందుకంటే మీకంటే సీనియర్స్ ఉంటారు. రీసెంట్గా dsc రాసే వాళ్ళకి అవగాహన లేకపోవచ్చేమో కానీ ఎన్నో డిఎస్సిలు రాసిన వాళ్ళు ఉంటారు. సో మరి dsc ఆల్రెడీ అటెంప్ట్ చేసిన వాళ్ళు ఉంటారు. సో మరి వీరు అప్పటి నుంచే చదువుతుంటారు కాబట్టి కాంపిటీషన్ అయితే చాలా హెవీగా ఉంటుంది. కాబట్టి మీరు ఇప్పటి నుంచే dsc వచ్చినా రాకపోయినా, dsc మరింత ఆలస్యమైనా లేదా రెండు నెలల్లో dsc వచ్చినా, ఎప్పుడు dsc వదిలినా రాయడానికి మీరైతే సంసిద్ధతగా ఉండేటట్టుగానే మీరు చదవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ అయితే ఇది. మరి dsc ఆలస్యమా లేకపోతే తొందరగా dsc వస్తుందా ఇవన్నీ మైండ్లోంచి తీసేసి dsc వస్తుంది అనే కాన్సెప్ట్తోనే మీరు చదవండి. అప్పుడే మీరు విజయాన్ని సొంతం చేసుకోగలుగుతారు. ఇంకా దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే తప్పకుండా మన ఛానల్లో తెలియజేస్తాను. Thank you for watching this video.